పిల్లలకి మనం చదవండి, మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, వాళ్ళు చూడు ఎట్లా చదువుతున్నారు, ఇవన్నీ థింగ్స్ అవసరం లేదు. ఎందుకంటే పిల్లలు ఈ రోజుల్లో చదవడం చాలా ఈజీ. ఒకప్పుడు మనకి ఎవరో ఒకరో ఇద్దరు ఫస్ట్ క్లాస్ వచ్చేవాళ్ళు, చాలా మంది ఫెయిల్ అయ్యేవాళ్ళు మన టైంలో. దాని తర్వాత ఫస్ట్ క్లాస్ చాలా మందికి వచ్చేసింది, ఒకరో ఇద్దరు ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు చదవడం చాలా ఈజీ. మనం ప్రపంచాన్ని నేర్పించాలి. ప్లస్ ఇంకోటి, బిజినెస్ ఎలా చేయాలో నేర్పించాలి. ఒక షాప్కి తీసుకొని వెళ్తే ఆ షాప్లో బిజినెస్ ఎలా వర్క్ అవుతుంది, శాలరీస్ ఎలా ఉంటాయి, ఈ ప్రొడక్ట్ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ ప్రొడక్ట్తో మనం ఎంత లాభం సంపాదించవచ్చు. ఒకవేళ వాళ్ళు టాయ్ కొనాలనుకున్నా లేకపోతే ఏదైనా వస్తువు కొనాలనుకున్నారే, ఇది నువ్వు కొంటున్నావు కానీ రేపు పొద్దున ఇది తయారు చేసి మీరు అమ్మాలి అనే మైండ్ సెట్ క్రియేట్ చేస్తే స్లోగా పిల్లల్లో బిజినెస్ మెంటాలిటీ క్రియేట్ అవుతుంది. వాళ్ళు మెల్లిగా నేర్చుకుంటారు, ఆ లెవెల్లో ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఏదో రోజు ఏదో ఒక బిజినెస్ ఐడియా క్లిక్ అవుతుంది, నెంబర్ వన్ అయిపోతారు. లేదా బిజినెస్ స్టార్ట్ చేయలేకపోయినా ఒక కంపెనీకి సీఈఓ అయి తీరుతారు. బిజినెస్ మైండ్ సెట్ ఉన్నవాడు వర్క్ బాగా చేస్తాడు.